కొండా లక్ష్మణ్ బాపూజీకి
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత,
వర్ధిల్లాలి,
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై పద్మశాలి.
నెరవేరుద్దాం, నెరవేరుద్దాం,
ఆశయాలు నెరవేరుద్దాం,
నెరవేరుద్దాం, నెరవేరుద్దాం.
నిలబెడదాం.
జై మార్కండేయ,
జై మార్కండేయ,
జై మార్కండేయ,
జై మార్కండేయ, జై జై పద్మశాలి,
జై పద్మశాలి, జై పద్మశాలి.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
కొండా లక్ష్మణ్ బాబూజీ జయంతి ఈరోజు మా పద్మశాలి ముద్దు బిడ్డలు మండల్ టౌన్ అందరూ కలిసి చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పద్మశాలి కులస్తులకు బాంధవులకు అందరికీ నమస్కారం. మా నందిపేటలో పద్మశాలి కులస్తులందరూ ఏకమై ఉండాలని నా యొక్క కోరిక. ప్రతి ఒక్కరు ఆహ్వానిస్తారని నా యొక్క మనవి. అయితే ప్రతి ఒక్కరు ఏంటంటే కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం లేదు కాబట్టి నా ఎందుకు ఇరవై వేల రూపాయలు డొనేట్ చేస్తే కొండా లక్ష్మణ్ బాపూజీకి మీరు సుఖ మండలు మన పద్మశాలి అందరు కలిసి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ నందిపేటలో విగ్రహం పెడితే మనకు ఒక పేరు అన్నది ఉంటుంది. కొండా లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలులు అందరూ ఏకంగా ఉన్నారని నెక్స్ట్ విగ్రహంకు అక్కడనే పూలదండ వేయాలని నా యొక్క కోరిక. మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. మరి బొడ్డు రాజశేఖర్ ఆధ్వర్యంలో మరి మండల సెక్రటరీ మరి అధ్యక్షులు గారు అందరు పేరు పేరున అందరికీ మా మార్కండేయులందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా పెద్ద మనుషులందరికీ మా మార్కండేయులందరికీ జై కొండ లక్ష్మణ్ బాబూజీ. జై కొండ లక్ష్మణ్ బాపూజీ.
జై.
వయసు ఇచ్చేటోళ్ళు.
సంఘం పద్మశాలి రాజనగర్ కళ్యాణ మండపంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి జరపడం జరుగుతుంది. అందులో ప్రతి ఒక్కరు మండలం నుండి పాల్గొని ఈ యొక్క జయంతిని ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లానే ఏదంటే ఇప్పుడు ఇక్కడ ఒక విగ్రహం పెట్టాలని ఒక సూచన వచ్చింది. దానికి కూడా అందరి సహా సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లాగే పంతొమ్మిది వందల పదిహేనులో కుమరం భీం వాంకిడి గ్రామంలో జన్మి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు జన్మించారు. వాళ్ళు వారు ఏంటంటే ప్రతి ఉద్యమంలో ముందుకుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి తన ఎమ్మెల్యేగా మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తన శాసనసభ మంత్రివర్గం నుండి కూడా తెలంగాణ కడి తన రాజీనామా చేయడం జరిగింది. అట్లాగే దాన్ని ముందుకు తీసుకెళ్తూ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా విశాలాంధ్ర మరియు ఆంధ్ర తెలంగాణ యొక్క ఉద్యమంలో పాల్గొని తెలంగాణ గురించి ఎంతో పాటుపడి ముందుకు నడిచినటువంటి ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాత. వారి బాటలోనే అందరు నడిచి ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే తన యొక్క ఆశయాలు నెరవేర్చడానికి ప్రతి ఒక్కరికి కృషి ఉండాలని చెప్పి కోరుకుంటూ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క నా యొక్క విన్నపాన్ని విన్న విన్నపించినాను. అందరికీ కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా నందిపేట్ మండల పద్మశాలి అండ్ మండల నందిపేట్ టౌన్ తరపుల అధ్యక్షులు, కుల బాంధవులు అందరి సమక్షంలో ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క పద్మశాలి బిడ్డలు ఆయన
అంటే తల ఊపినాక నుంచి చెప్పు. ఒక్క నిమిషం.
ఆయన అడుగుజాడల్లో నడవాలని ప్రతి ఒక్క పద్మశాలి బిడ్డలకు, ప్రతి ఒక్క యువతకు నేను ఈ సందర్భంగా విన్నపం చేస్తున్నా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతిసారి ప్రతి పద్మశాలి ముద్దు బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ మన మన జాతి పిత, మన పద్మశాలి ముద్దు బిడ్డ. తనకు ప్రతి ఒక్కరు పెద్ద మొత్తంలో ప్రతి జయంతి కానీ వర్ధంతి కానీ ఘనంగా జరుపుకోవాలని అందరికీ పిలుపునిస్తున్న అందరికీ ధన్యవాదాలు.